అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం రేపు నామినేషను అలాగే సాయంత్రం నాలుగు గంటలకు భారీ ర్యాలీ అండ్ బహిరంగ సభ దానికి రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పార్టీ సీనియర్ నాయకులు మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొ పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది మీడియా ద్వారా మీరు కూడా తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొనాలి అలాగే నిన్న ముత్యాల నాయుడు నామినేషన్ వేస్తూ ప్రెస్లో మాట్లాడాడు నేను ఎప్పుడు కూడా ముత్యాల నాయుడు ఢిల్లీలో వీరికి తెలుసా నీకైనా నేను ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా అడగలా ఢిల్లీ గురించి ఢిల్లీ రాజకీయాల గురించి తెలియదు చెప్పాను కానీ వీధులతో చెప్పలేదు అందులో వీధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంట్ గురించి ఢిల్లీలో రాజకీయాల గురించి ఢిల్లీలో పరిచయాల గురించి ఢిల్లీలో పలుకుబడి గురించి మాట్లాడాను కానీ నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను ముత్యాల నాయుడు చెప్పాడు నాకు ఏ ఊరు ఎక్కడుందో తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నా ముత్యాల నాయుడిని వారి తరఫున పోటీ చేసే శాసనసభ్యులు ఏడు మందిని మీరు ఏడు మంది ముత్యాల నాయుడు ఒక ప్రెస్ క్లబ్లో అనకాపల్లిలో కానీ ఎక్కడైనా కానీ డిబేట్ పెట్టుకున్న ఓపెన్ డిబేట్ నేను ఒక్కడనే వస్తాను వారు ఏడు మంది శాసనసభ్యులు వారి పార్టీ నుంచి పోటీ చేసింది ఈ పార్లమెంట్లో ముత్యాల నాయుడు అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కావాలన్నా కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని సర్పంచులు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్స్ అన్ని కూడా మాట్లాడుకుందాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా సమక్షంలోనే మనం ఎందుకు డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికి తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కాన్స్టివన్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్యూటీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా డిప్యూటీ సీఎం నువ్వు ఈ లో కనీసం అనకాపల్లి జిల్లాలో ఒక్క రోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే ఏడు మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా కానీ ఒక్క సమావేశం పెట్టి మన జిల్లా గురించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి స్కూళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ ఇక్కడ విద్యారంగం ఎట్లా ఉంది వైద్య రంగం ఎలా ఉంది లేకుంటే రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఒక్క సమావేశంలోనూ నువ్వు మాట్లాడి ఉంటే ఎక్కడన్నా ఉంటే ఆ ప్రూఫ్ చూపిస్తే చాలు ఏ ఎమ్మెల్యేతో కూడా నువ్వు కూర్చొని ఒక ఎమ్మెల్యేతో కనీసం కాన్ఫిడెన్స్ తిరిగింది లేదు నువ్వు మాడుగులనే డెవలప్ చేయలే నువ్వు మాడుగుల పది సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉండి మాడుగుల్లో ఈ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అక్కడ రోడ్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడితే చోడవరము మాడుగుల పోయే దారిలో ఎన్ని బ్రిడ్జిలు ఆ బ్రిడ్జిలు తయారైపోతాయి అది కూడా ముఖ్యమంత్రి దగ్గర అడిగి దాన్ని శాంక్షన్ చేయించుకొని పని చేయలేని మంత్రి నువ్వు పార్లమెంట్కి పోయి పార్లమెంట్లో ఏమి చేస్తున్నావు సరే నేనేమి చేస్తాను నువ్వేమి చేస్తావు అని మీడియా సమక్షంలోనే ఒక డిబేట్ పెట్టుకుందాం మీరు ఏడు మంది నేను కూటమి తరఫున ఒక్కనే ఉంటాను మరి మీ దగ్గర కావాల్సిన డేటా ప్రిపేర్ అయ్యి కూడా రండి ఎప్పుడు పెట్టుకుంటారో డేట్ చెప్పండి బట్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపలే జరగాలని చెప్పేసి నా మనవి నన్ను క్వశ్చన్లు అడగచ్చు మూడు మొత్తాలు నేను క్వశ్చన్లు అడగచ్చు వాళ్ళ ఏడు మందినే అడగచ్చు బట్ వాళ్ళ ఏ ఏడు మంది ప్లస్ ఒకటి ఎనిమిది మందికి నేను ఒక్కడే సమాధానం చెప్తాను ఫుల్ డేటా పాపులేషన్ కార్డ్ నుంచి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి దాంట్లో ఈ కానిస్ట్యెన్సీలో ఎంత మెనిఫిస్ చేస్తున్నారు కానిస్టెన్స్ వైజ్ కావాలంటే తీసుకుందాం మండల వైజ్ కావాలంటే తీసుకున్నాం ఎంటైర్ పార్లమెంట్ కావాలంటే కూడా తీసుకున్నాం దేనికైనా రెడీగా సిద్ధంగా ఉంటాను అంత ప్రిపేర్ అయ్యి వచ్చిన నేను అనకాపల్లికి వచ్చినప్పుడే కాబట్టి ఆయనకు పార్లమెంటు అంటే ఏంటి అసలు నువ్వు డిప్టీ గా ఉన్నప్పుడు ఒక్క చెప్పుకోదగ్గ పని ఈ జిల్లాలో అనకాపల్లి జిల్లాకు ఈ ఏడు నియోజకవర్గాల్లో చేసినా నువ్వు చెప్పు నేను చెప్తా నువ్వు రేపు అసలు ఒకటి ముత్యాల నాయుడు చెప్పాల్సిన విషయం రేపు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసెంబ్లీలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి మెజారిటీ వచ్చినాయి వాళ్ళ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు లేదు కూటమికి వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఎంపీలు ఎంపీల వరకు తీసుకుంటే కూటమి ఎంపీలు అంతా మేము నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు వీళ్ళ ఎంపీలు ఎవరికి ప్రధానమంత్రిగా క్యాండిడేట్ చెప్పాలండి అసలు ముత్యాల తెలుసా మనం ఎక్కడున్నామని ఏ పార్టీలో చేస్తున్నామని అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తే అది చేసే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఏమన్నా ఈ ప్రాంతంలో గౌరవం ఉందా గౌరవం ఉంటే నిన్న ముఖ్యమంత్రి అనుకాపల్లిలో సిద్ధం సభ పెడితే కనీసం ఆయన మాట్లాడమే చెప్పాడండి ముఖ్యమంత్రి సిద్ధం సభలో లోకల్ ఎమ్మెల్యేని మాట్లాడించినాడు ని లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడించాడు ఇక్కడ అనకాపల్లి అభ్యర్థిని ఆయన అనకాపల్లి పార్లమెంట్ కాదా అంటే ఇంకా కూడా వారి మనసులో ఇక్కడికి ఇంకొకరిని ఎవరినైనా తీసుకురావాలా ఇరవై ఐదో తారీఖు రేపటి వరకు టైం ఉంది కదా అని ఏమన్నా ఆలోచన ఉందా లేదు నువ్వు మాట్లాడితే నీ ఒరిజినాలిటీ బయటపడుతుంది పబ్లిక్ చూస్తారని చెప్పేసి నిజంగా మాట్లాడినట్లేదా ఈ రెండింటికి సమాధానం చెప్తే సార్ నేను మిమ్మల్ని నమస్కరించి అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏడు మంది ముత్తల్ నాయుడు మీడియా వాళ్ళు అనకాపల్లి మీడియా వాళ్ళు ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేస్తే ఏ టైం ఫిక్స్ చేస్తే ఏ రోజు ఫిక్స్ చేస్తే ఆ రోజు నేను అందుబాటులో ఉంటా వస్తాను అసలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి అనే అవగాహన మీరు టైం కావాలంటే నాలుగు తీసుకొని రండి మీరు ఏం చేస్తారు ఎంపీ అయితే నేను ఎంపీ అయితే ఏం చేస్తాను అన్నది మీరే సమక్షంలో మాట్లాడుకుందాం ఇంకా నువ్వు చెప్పావు డేటా ఇక్కడ మండలాలు తెలియదు ఊర్లు తెలియదు అని అది కూడా మాట్లాడుకుందాం నాకు తెలిసిన సబ్జెక్ట్ ఎక్కువ నాకు తెలుసా సబ్జెక్ట్ వైజ్ నీకు తెలుసా మీడియా సమక్షంలోనే మాట్లాడుకుందాం ఇదంతా కూడా ఏ అనకాపల్లి ప్రజలు కూడా చూడాలి మనం యూట్యూబ్లో అందరికి ఇచ్చేస్తాం అందరికి ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు ఇచ్చేస్తాం కాబట్టి మీడియా వారు దయచేసి మీరు మీడియేట్ చేసి ఇది దీన్ని ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా టైమింగ్ నాలుగు గంటలకి రేపు సాయంత్రం నాలుగు గంటలకి ప్రజ రేపు సాయంత్రం నాలుగు గంటలకి రేపు లెవెన్ ఫిఫ్టీన్ నామినేషన్ ముహూర్తం ఒకసారి టెన్ ఫిఫ్టీ టు లెవెన్ ఫిఫ్టీన్ ఉంది నేను టెన్ ఫిఫ్టీన్ ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అలా మామూలుగానే వెళ్ళేసి అదే కాకుండా మంత్రి గారు మార్నింగ్ ఇచ్చి మళ్ళా ఈవినింగ్ నాలుగు గంటలకు ప్రోగ్రామ్ ఇచ్చిన దానివల్ల ఫ్యామిలీ మెంబర్స్ తో ఆయన పర్సనల్ గా వెళ్ళి నామినేషన్ చేసి రావడం జరుగుతుంది నాలుగు గంటలకి ఇక్కడి నుంచి రాజ్నాథ్ సింగ్ మన ఎంపీ అభ్యర్థి గారు ఏడు మంది ఎమ్మెల్యేలతో ఇక్కడి నుంచి బైపాస్ లో వచ్చి సుంకర్మేట దగ్గర రౌడ్ అంతా అక్కడ ఉంటారు ఇక్కడి నుంచి బైక్ ర్యాలీ అక్కడికి వస్తుంది అక్కడి నుంచి ఓపెన్ టాప్ లో రాజ్నాథ్ సింగ్ తో పాటు ఈ ఏడు మంది అభ్యర్థులు ఎంపీ గారు జిల్లా పార్టీ బిజెపి పార్టీ ప్రెసిడెంట్ టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా అక్కడి నుంచి నాలుగో జంక్షన్ కు వచ్చి నాల్గోడ్ జంక్షన్ లో సభ జరుగుతుంది ఓపెన్ వ్యాన్ లో నుంచే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎలాగ మాట్లాడారు అదే రకంగా మీటింగ్ జరుగుతుంది అది అయిపోయినాక అక్కడి నుంచి డిస్కస్ అయిపోవడం జరుగుతుంది ఇది రూట్ మ్యాప్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం ఇదే మెసేజ్ ని మీరు కూడా అందరికీ సగ్లే చేస్తే